నమస్తే అండి. దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ కుటుంబ కలహాలు రోజురోజుకి ఆసక్తికర మలుపులు తిరుగుతూ సాగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి కూడా. అయితే ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు తన భార్య పిల్లలు సరిగ్గా చూడలేదని, ఇంట్లోకి రానివ్వలేదని, దిక్కుతోచని స్థితిలో మరొక స్త్రీకి దగ్గరయ్యానని, ఆ మాట వాస్తవమేనని ఆయన చెప్పుకొచ్చారు. అయితే దివ్వెల మాధురి కూడా ఆమె తన భర్త ఆమెను ఇబ్బంది పెట్టారని, ఆమె కూడా ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుందని, ఆమెకు అండగా నేను కూడా ఉన్నానని, ఇది వాస్తవమేనని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్పై గతసారి 3 పెళ్ళిళ్ళ విషయంలో మీరు కామెంట్ చేశారు కదా అన్నటువంటి సందర్భంలో ఇద్దరు వ్యక్తులు కలిసి సహజీవనం చేయడం లీగల్ అని సుప్రీంకోర్టే చెప్పిందని, తాము చేసింది తప్పు కాదని చెప్పుకొచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్పై గతంలో చేసినటువంటి కామెంట్స్ 3 పెళ్ళిళ్ళ విషయమై రాజకీయాలలో భాగంగా ఎన్నో మాట్లాడతామని, ఏవో కామెంట్స్ చేస్తామని, అవన్నీ నిజాలే కానక్కర్లేదని చెప్పుకొచ్చారు. పవన్ ఇబ్బందులేంటో ఆయనకే తెలుసు. గతంలో పవన్ 3 పెళ్ళిళ్ళపై గురించి తప్పుడుగా మాట్లాడానని, ఇప్పుడు తన దాకా వస్తే గానీ తెలియరాలేదని, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం వెనుక ఆయనకున్నటువంటి ఇబ్బందులు ఆయనకి తెలుసునని చెప్పుకొచ్చారు. ఇప్పుడు నా ఇబ్బందుల నేపథ్యంలో అందరికీ సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని ఈ విధంగా చెప్పుకొచ్చారు. గతంలో పవన్ కళ్యాణ్ పైన ఆ విధంగా చేయటం తప్పేనని, అలాగే ఎన్టీ రామారావు గారు కూడా ఒక పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆయన ఇబ్బందులను బట్టి ఆయన చేసుకున్నారు, ఇవి ఏవి కూడా తప్పు కాదని అనేటటువంటి విధంగా ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల వలన వాళ్ళ సమస్యలు ఏవి ఉంటాయి, వాళ్ళ సమస్యలు వాళ్ళకే తెలుసునని, ఆ సమస్యలను బట్టి వాళ్ళు ఆ విధంగా చేసుకోవడం జరిగిందని, రాజకీయాలకి ఎన్నో ఎన్నో అంటుంటాము, అవన్నీ కూడా అవి రాజకీయాల్లో చెప్పేవి వాస్తవంగా ఉండవని, ఏవో కొన్ని నిజాలు ఉండొచ్చు, ఉంటే ఉంటాయి, కానీ ఇట్లాంటి విషయాల్లో వాస్తవాలు ఉండవు. కాబట్టి రాజకీయంగా అది వేరు. ఇప్పుడు నా వరకు వచ్చింది కాబట్టి నాకు తెలిసింది కనుక వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా వాళ్ళకు ఉంటాయి అని నేను భావిస్తున్నాను. కాబట్టి వాళ్ళ విషయంలో తప్పు లేదని నేను భావిస్తున్నాను. నేను తప్పుడుగా మాట్లాడానని నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నానని ఆయన చెప్పడం జరిగింది. అయితే దీనికి పవన్ అభిమానులు కూడా, జనసేన అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ 3 పెళ్ళిళ్ళకు కూడా చట్టపరంగా ఆయన చేసుకున్నాడే తప్ప ఇలాగా ఇన్లీగల్గా అక్రమ సంబంధం పెట్టుకోలేదు మీకులాగా అని చెప్పి వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. ఏదేమైనా ఈ విధంగా దువ్వాడ శ్రీనివాస్ గారు మీడియా ముందు చెప్పడం జరిగింది. నమస్తే.